గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీరాధాకృష్ణాభ్యాం నమః. శ్రీకృష్ణ పరమాత్మ గోకులంలోకి ప్రవేశించిన వెంటనే గోకులవాసులందరూ పరవశించారు. అంతేకాకుండా ఆ గోకుల భూమి భాగంలో ఉన్న వృక్షములు కూడా ఆనందంతో కుసుమించి ఫలించి ఆ ఫలభారముతో తమ యొక్క కొమ్మల్ని నేలదాకా వంచి అవతరించిన కృష్ణ పరమాత్మకు నమస్కరిస్తున్నాయా అన్నట్లుగా ఉన్నాయి. వాటి చుట్టూ కూడా తుమ్మెదలు ఝంకారములు చేస్తూ కృష్ణస్థుతులు చేస్తున్నట్లుగా ఉన్నాయి. వీటితో పాటు రకరకాల తీగలు ఎలా ఉన్నాయో వర్ణిస్తున్నారు. మాధవీ జాతి మల్లికాది లతాహ, ఆ లతలు సంతత మందపవన స్పందన విగళిత కుసుమభారై అవతీర్ణస్య శ్రీ భగవతో నారాయణస్య పరమ ప్రేమ లక్షణా భక్తి మాతన్వంచ పుష్పాంజలిం సమర్పయంచ ఇవ. అక్కడున్న తీగలు చక్కగా పువ్వులతో నిండిపోయి ఉన్నాయి. కొన్ని కొన్ని ఫలములు కూడా వచ్చి ఉన్నాయి. అయితే చల్లని గాలులు వీచుతున్నాయి. ప్రశాంతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి పవనాలు అక్కడ వీచుతున్నాయి. ఆ గాలి తాకిడికి ఆ నిండైనటువంటి పువ్వులు గుత్తులు గుత్తులుగా రాలుతున్నట. ఆ రాలుతున్న పూల గుత్తులు ఎలా ఉన్నాయంటే అవతరించిన కృష్ణ పరమాత్మకు పుష్పాంజలులు సమర్పిస్తున్నాయా లతలు అన్నట్లుగా ఉన్నాయి. కృష్ణ పరమాత్మ భూమికి అవతరించినప్పుడు రకరకాల దివ్యశక్తులు భూమి మీదకి దిగాయి అంటారు. అది కృష్ణోపనిషత్తు చెప్తున్నటువంటి విషయం. స్వామి తర్వాత ధరించబోయేటువంటి కొమ్ము బూర గోపాలన చేస్తున్నప్పుడు ఆ కొమ్ము బూర సాక్షాత్తు ఇంద్రుడే అలా వచ్చాడని చెప్తారు. అదేవిధంగా స్వామికి కట్టినటువంటి ఆ రోలు, దానికి కట్టినటువంటి తాడు, ఈ రెండూ కూడా అదితి కశ్యపులని చెప్పారు. ఇది కృష్ణోపనిషత్తు చెప్తున్న రహస్యం. అలాగే స్వామి ధరించబోయే వేణువు సాక్షాత్తు శివుడే అని వర్ణించారు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయినప్పుడు ఆ గోకులము బృందావనము ఈ మొత్తం కూడా కలిపి ఒక సమూహం, ఒక కమలంలా ఉంటుంది. అంతా కలిపి మొత్తం పన్నెండు వనాలు ఉంటాయి ఇక్కడ. మధుర ప్రధానంగా వైకుంఠ విభూతితో కూడినటువంటి దివ్యధామం అయోధ్య మధుర. రామకృష్ణులు పుట్టకముందే వైకుంఠ విభూతి ఉన్నది అక్కడ. వైకుంఠ విభూతి ఉంది కనుకనే నారాయణుడు రామకృష్ణ రూపములతో అక్కడ అవతరించాడు. అనాదిగా అది దివ్యమైన విష్ణుమయమైన ధామం అది. అందుకే ఏనాడో ధ్రువుడు, ఆడు తర్వాత అంబరీషుడు కూడా ఈ కృష్ణ జననానికి పూర్వమే ఆ వనంలో తపస్సు చేసి విష్ణు అనుగ్రహాన్ని పొందారు. అది విష్ణుమయమైన భూమిక. అందుకే విష్ణు అవతరించిన వెంటనే ఆ భూమికలో ఉన్నటువంటి చెట్లు చేమలు కూడా ఆ విష్ణువును గుర్తించగలిగాయి. ఇక్కడ ఒక అత్యద్భుతమైన భావన చూపిస్తున్నారు. క్షీరసాగర సైనుడైనటువంటి నారాయణుడు గోకులంలో అవతరించాడు.
సురభూసురుల యొక్క ప్రార్థన చేత. ఆ అవతరించినప్పుడు క్షీరసాగరం కూడా కిందకు వచ్చేసింది ఆయనతో పాటు. ఎలా వచ్చింది అంటే అక్కడున్నటువంటి గోవులలో నిండిపోయిందిట. మొత్తం అక్కడ ఎన్నెన్ని గోవులు ఉన్నాయో అవి కూడా అసంఖ్యాకములుగా ఉన్నాయి, లెక్కలేనన్ని గోవులు. అందుకే అసంఖ్యాత గోరూపధర అన్నారు ఇక్కడ. లెక్కలేనన్ని గోవులు, పుష్టి కలిగినటువంటి తుష్టి కలిగినటువంటి గోవులు ఉన్నాయి. ఆ గోవులన్నిట్లో కూడా ఆ క్షీరసాగరం పాల రూపంలో నిండిపోయింది అన్నారు. అంటే సముద్రమంతా విరివిగా క్షీరములు ఇస్తూ ఉన్నాయి గోవులు అని చెప్పడం ఇందులో ఉన్న భావం. మొత్తం ఆ గోవులన్నింటిలో ఉన్న క్షీరం ఎక్కడిది అంటే ఆ క్షీరసాగరంలోని క్షీరమే ఇక్కడ గోకులంలో గోవుల్లో ప్రవేశించింది అని చెప్పడంలో ఉద్దేశం ఏంటి అంటే, కృష్ణుని యొక్క అవతారంతో ఆ గోకులంలో గోవులన్నీ కూడా ఇదివరకటి కంటే సమృద్ధిగా క్షీరములు ఇస్తూ ఉన్నాయి. అవి ఎలా ఇచ్చాయో మనం సరిగ్గా గతంలో తిరుప్పావై చెప్పినప్పుడు చెప్పుకున్నాం. ఆ పాలు తమంత తాము స్రవించిపోతూ నేలంతా చిత్తడైపోయిందని వర్ణించింది అమ్మ గోదాదేవి. అంటే అర్థం ఏంటి? అలా స్రవించిపోతున్నంత విస్తృతంగా, పుష్టిగా, తుష్టిగా, నిండుగా, పరిపూర్ణముగా క్షీరములు లభిస్తున్నాయంటే ఆ క్షీరములు దివ్య క్షీరములు మళ్ళీ. ఎందుకంటే క్షీరసాగర అధినేత అయిన నారాయణుడే అవతరించినప్పుడు ఆ క్షీరసాగరం ఆ గోవులన్నింటిలో వ్యాపించిపోయి నిండిపోయింది అనే భావన భక్తులు చేస్తారు. అక్కడ ఆండాళమ్మ చేసింది, ఇక్కడ మహానుభావుడు నారాయణ తీర్థులు కూడా అదే భావన చేశారు. అక్కడున్న గోవులు, పక్షులు, మృగములు, స్త్రీలు, పురుషులు, ఒకరేమిటి సర్వజీవులు కూడా సంపదలతో పరవశించిపోయి ఆనందంగా ఉన్నారు. పైగా స్వస్వ సంపద అని గొప్ప మాట అన్నారు. అంటే వారి వారి సంపదలు సమృద్ధిగా పొంది ఆనందించారు. ఇక్కడ స్వస్వ సంపద అంటే ఆత్మ సంపద. ఆత్మప్రాప్తి పొందినటువంటి యోగి ఎంత ఆనందిస్తాడో, కృష్ణుడు అవతరించడం చేత గోకులంలో ఉన్నటువంటి చెట్లు, చేమలు, మృగాలు, పశువులు అన్నీ కూడా, పక్షులు అన్నీ కూడా దివ్యానందాన్ని పొందాయి అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే కృష్ణ పరమాత్మ సాక్షాత్తు ఆత్మస్వరూపుడు. ఆత్మజ్ఞానాన్ని పొందినప్పుడు ఆ యోగి ఎంత ఆనందిస్తాడో అక్కడున్న వాళ్ళందరూ అటువంటి యోగుల వలె ఆనందించారు. ఇది భావించితే ఆ కృష్ణ పరమాత్మ తత్వము, ఆ గోకులంలో వ్యాపించినటువంటి ఆ కృష్ణ భక్తి యొక్క మాధుర్యము ఒక అద్భుతమైన గద్యంలో అందించినటువంటి మహానుభావులైన నారాయణ తీర్థుల వారికి నమస్కారం చేసుకుని తర్వాత సన్నివేశంలోకి మనం ప్రవేశిస్తున్నాం. మొత్తానికి వ్రజనారీమణులు అంటే వ్రేపల్లెలో ఉన్నటువంటి గొల్లెతలందరూ కూడాను ఆ నందుని యొక్క అంతఃపురంలోకి ప్రవేశించి అప్పుడు ఉదయించినటువంటి ఆ యశోదా శిశువుని, ఆ కృష్ణ పరమాత్మని చూసి పరవశించిపోయారు. వాళ్ళందరూ బయటికి స్త్రీమూర్తులుగా కనబడుతున్నా అనేక జన్మల నుంచి తపస్సు చేసిన యోగులు వాళ్ళ జీవులు. ఆ జీవులు ఆ దేవుణ్ణి పోల్చుకున్నాయి. అది సాక్షాత్తు నారాయణ తత్వము. ఏ నారాయణ తత్వం కోసం యుగ యుగాలుగా ఇంద్రియాలను నిగ్రహించుకొని మహా తపస్సులు చేశారో ఆ నారాయణ తత్వాన్ని చూడడం కోసమై వాళ్ళు ఇప్పుడు గోపకాంతలుగా పుట్టారు గనక ఆ స్వామిని చూసిన వెంటనే వాళ్ళ మనస్సు పరవశించి లక్షణతస్తద్ధి వైష్ణవంతేజ, ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నారట, చూసావా యశోదమ్మకు పుట్టిన బిడ్డ ఉన్నాడే, ఇతడు మామూలు వాడు కాదు, ఆ తేజస్సు చూడు, విష్ణు తేజస్సు కనబడుతోంది. అందుకే వైష్ణవం తేజ అంటే విష్ణుమయమైన తేజస్సు ఇందులో ఉన్నది. ఆ లక్షణాలు బట్టి మేము చెప్తున్నాం. ఆ పాదాలు చూడు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో, ఆ అరచేతులు చూడు ఎంత మృదువుగా ఉన్నాయో, ఆ లేత అరచేతుల్లోని ఈ పాదాల్లోని చిహ్నాలు చూశారా అని దగ్గరికి వెళ్ళి పట్టుకు చూసేట. వాటి మీద రేఖలు కనబడుతున్నాయి. ఈ రేఖలన్నీ కూడా విష్ణువు పాదాలకి విష్ణువు చేతులకి ఉంటాయి. అవి పసివాడుకున్నాయి అంటే అర్థం ఇతను సాక్షాత్తు విష్ణువే అన్నారు. అంటే అక్కడ ఉన్న గోపకాంతలకు కూడా సాముద్రిక శాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం ఇవన్నీ వచ్చనమాట. అందుకు వెంటనే ఆ శిశువును చూస్తూనే లక్షణం స్తద్ధి, ఆ లక్షణములు వెంటనే చెప్తున్నారు. అక్కడ వాళ్ళు ఆ కృష్ణుని చూస్తూ ఇతడు సాక్షాత్ నారాయణుడని మాకు అనిపిస్తున్నది అని అంటున్నారు. సాక్షాత్తు పరమాత్మయైన శ్రీపతియే నందగోప గృహమునకు వచ్చాడు అని మాకు అనిపిస్తున్నది. అలా మేము ఆకలయే, ఆకలయే అంటే చూచుచున్నాము అనొక అర్థం, తెలుసుకుంటున్నాము అని ఒక అర్థం, ఆశ్రయిస్తున్నాం అని ఒక అర్థం, మూడు ఉన్నాయి. అసలు చూడడం, తెలుసుకొనడం, ఆశ్రయించడం మూడు కూడాను భగవంతుని పట్టుకోవడమే. అందుకు మేము ఏ విధమైన భావంతో చూస్తున్నాము అంటే నందగోప గృహే ఆగతం, ఈ నందగోప గృహానికి వచ్చిన ఈతడు సాక్షాత్తు పరమాత్మయైన శ్రీపతి. అయే సఖి, అయే సఖి అంటే ఓ చెలియా అని ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నటువంటి సంవాద గీతం ఇది. చూడు, పరమపురుష చిహ్నం భద్రదమవధారయ పద్మాంకుశాదిరేఖం అయే సఖీ. ఈ అయే సఖి అనేది ప్రతి చరణంలో కూడా వస్తుంది. పద్మాంకుశాదిరేఖం అయే సఖి పరిపూర్ణ భావం ప్రకటీకరోతి దివ్యపాణి పదాబ్జగతం జగదార్తిహరం అమోఘం. చూసావా, ఇక్కడ కనబడుతున్న చిహ్నములు పరమపురుష చిహ్నం. ఉత్తమ పురుషుడు కాదు ఏదైనా, పరమపురుషోత్తముడు. అటువంటి పరమపురుషోత్తమ చిహ్నములు భద్రదం, లోకానికి మేలు కలిగించే చిహ్నములు. అవధారయ, తెలుసుకో, ఆ చిహ్నములు ఇక్కడున్నాయి. నారాయణుని యొక్క దివ్య పాదముల యందు హస్తముల యందు ఉన్న చిహ్నములు చెప్పారు. మనకు కూడా చేతుల యందు రేఖలు చక్రాలు ఉంటాయి. వాటి బట్టి జాతకాలు చెప్పడం ఉన్నది. అవి ఉత్తమమైనటువంటి వారికి ఒక లక్షణాలు చూపిస్తే, సామాన్యులకు ఒక లక్షణాలు చూపిస్తే, అధములకు మరో రకంగా ఉంటాయి రేఖలు. ఇక్కడ పురుషోత్తముడితడని చెప్పడానికి కేవలం విష్ణువు యొక్క పాదముల యందు హస్తముల యందు ఉండవలసినటువంటి పద్మము అంకుశము మొదలైన రేఖలు ఇక్కడ కనబడుతున్నాయి చూసావా అని అనుకుంటున్నారు గోపకాంతలు.